చెల్లెలు తిరగబడింది వాస్తులు ఆస్తిలో వాటాలు పంపకం సరిగా జరగలేదు దీనిపైన అడిగితే ఇవ్వన పొమ్మన్నాడు వాళ్ళు వాళ్ళు కొట్టుకుని ఇప్పుడు రోడ్డు ఎక్కే పరిస్థితికి వచ్చారు అన్ని అంతపుర వాస్తవాలు బయట చెప్తున్నారు పులివెందల పులిని చెప్పుకునే ఈ జగన్మోహన్ రెడ్డి రాత్రికి రాత్రికి ఢిల్లీ వెళ్ళి పంపించి ఆయన భార్యని బావని సునీల్ పంపి అనిల్ పంపించి రాయబారాలు చేసి సోనియా గాంధీ కాళ్ళు పట్టుకుని బెయిల్ తెచ్చుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి మనల్ని విమర్శిస్తున్నాడు మీరు మీ చెల్లెల వ్యవహారం ఇది పులియందల వ్యవహారం ఇది మాకు సంబంధం లేదు ఆ రోజు పాదయాత్ర చేయమని మేము చెప్పలేదు నువ్వే చేపించుకున్నావు తర్వాత మీ ఇద్దరు ఆస్తులో పంపకవద్దని మేము చెప్పలేదు మీరే చేసుకున్నారు మీ బాబాయిని మీరే చంపుకున్నారు కడాను నా మీద అపవాదించాలని ప్రయత్నం చేసి విఫలమయ్యారు తప్ప మీరేమీ చెయ్యలేరు తెలుగుదేశం పార్టీ ఎంత నిక్కచ్చుగా ఉంటామంటే ఎక్కడా ఒక చిన్న తప్పు చేయన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అలాంటిది వీళ్ళ ఆస్తి గొడవలు కుటుంబ వ్యవహారం రాష్ట్ర వ్యవహారంగా చిత్రీకరించే పరిస్థితి వచ్చారు నేను ఒకటే మీ అందరికీ ఆమె ఇస్తున్నా నా ఆశయం తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ గా ఉండాలని ఎన్టీఆర్ ఆ రోజు ఆశయం పేదరికం లేని సమాజం చూడాలనేది ఈ రెండు ఆశయాల కోసం నా జీవితాన్ని అంకితం చేస్తా రాగ ద్వేషాలకు అతీతంగా పనిచేస్తా నా శరీరంలో వచ్చి వరే రక్తపు మీ వరకు మీకోసమే పనిచేస్తా భగవంతుడు నాకు ఎంత శక్తి సామర్థ్యాలు ఇస్తే అవన్నీ మీకోసమే ఉపయోగిస్తా నేను ముందే చెప్పా ఒక మధ్య తరగతి కుటుంబంలో పుట్టా రైతు కుటుంబంలో పుట్టా రైతు కష్టాలు తెలిసిన వ్యక్తిని మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఆ రైతు కుటుంబంలో పుట్టిన మిమ్మల్ని కూలీలుగా పుట్టిన మిమ్మల్ని ధనికులుగా చేయాలి అది చేయడానికి సాధ్యం ఉంది అది చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్క నేను ఒకటే ఒక విషయం మీ అందరినీ కోరుతున్నా ఇది ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ ఇక్కడే థామస్ గారు ఇక్కడే ఉన్నారు నేను కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రిగా ఉంటే నేను బయోటెక్నాలజీకి ప్రాధాన్యత ఇచ్చాను ఆయన ఎస్వీ యూనివర్సిటీ చదువుకుంటూ ఆ రోజు నేను చెప్పిన బయోటెక్నాలజీ చదువుకొని దాన్ని అమలు చేశాడు ఈరోజు మీరు చూస్తే ట్యూబ్ బేబీ కింద ఒక పరిశోధన చేసి వంద కంట్రీస్ తిరిగి ఈరోజు దాంట్లో స్పెషలైజ్ చేసి ఒక నిపుణుడుగా తయారయ్యాడు ఈ థామస్ గారు ఇక్కడ మట్టిలో పుట్టిన మాణిక్యం ఈ థామస్ డాక్టర్ ఒక ఎస్సీ కుటుంబం నిరుపేద కుటుంబం వీళ్ళని బాగా చదివిస్తే దానికి ఒక థామస్ గా అందరూ తయారయ్యే అవకాశాలు ఉంటాయి అందుకే నేను అడిగాను థామస్ గారు మీరు రండి కాన్స్టిట్యున్సీ గా ఉండమంటే వచ్చాడు తామస్ ఈ రోజు వచ్చినప్పటి నుంచి బ్రహ్మాండంగా పనిచేస్తున్నాడు మనస్ఫూర్తిగా అభినందిస్తున్న తెలుగుదేశం జనసేన అలయన్స్ ఉంది కాబట్టి పేరు చెప్పడం లేదు కానీ ఈ నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా బ్రహ్మాండంగా పనిచేస్తున్న వ్యక్తి థామస్ గారు గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి జగన్మోహన్ రెడ్డి దళిత ద్రోహి దళితులకు అన్యాయం చేశాడు నిద్ర లేచి లేస్తే నా బీసీలు అంటాడు నా ఎస్సీలు అంటాడు నా మైనారిటీలు అంటాడు నేను అడుగుతున్నా ఎస్సీలకు సంబంధించి ఇరవై ఏడు పథకాలు ఎందుకు రద్దు చేసావో చెప్పమని ఇక్కడి నుంచి సవాలు విసురుతున్నానని చెప్పి నేను తెలియజేస్తున్నా ఇది కాకుండా ఎస్సీలకు ఖర్చు చేయవలసిన సంవత్సరానికి ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల సప్లాన్ని పెట్టకుండా డబ్బులు దోచేసిన వ్యక్తి మింగేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశాడు ఒక్క రూపాయి ఎక్కడా డబ్బులు ఇవ్వకుండా చేశాడు నేను బెస్ట్ అవైలబుల్ స్కూల్లో ఇలాంటి థామస్ లాంటి వ్యక్తులు తయారు కావాలని ఇస్తే అవి నిలిపేసాడు ఇప్పుడు ఎక్కడ స్కూల్స్ లో అడ్మిషన్స్ లేవు కులాంతర వివాహాలు నేను తామసం చూశాను ఆయన పెళ్లి చేసుకుని ఒక రెడ్డి కులంలో పెళ్లి చేసుకున్నాడు నేను కులాంతర వివాహాలని ప్రోత్సహించాను డబ్బులు ఇచ్చాను దాన్ని కూడా రద్దు చేశాడు ఇలా ఒకటి రెండు కాదు వందల కార్యక్రమాల్ని దెబ్బతీసి దళిత దో ద్రోహిగా మిగిలిపోయాడు ఈ పెత్తందారులు ఈ ప్రభుత్వంలో దళితులు నోరెత్తకూడదు ప్రశ్నించకూడదు నిలబడకూడదు నాలుగేళ్లలో ఆరు వేల కేసులు దళితుల పైన పెట్టారు నూట ఎనభై ఎనిమిది మంది దళితుల్ని వేధింపులతో ఆత్మహత్యలతో బలి చేశారు కోడి కత్తి శ్రీను శ్రీను అయితే ఐదేళ్లుగా జైల్లో ఉన్నాడు లెక్కర్ రేట్లు ప్రశ్నించిన వ్యక్తి ఓం ప్రకాష్ పులివెందల్లో పుంగునూరులో శవమై తేలాడు ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టు క్రియేట్ చేసి మనిషిని చంపేసి ఆ టెలిఫోన్ కూడా లేకుండా చేసి ఇష్టానుసారంగా చేశారు ఇక్కడే జడ్జి రామకృష్ణని ఎలా వేధించారో మీరే చూశారు తంబళ్ళ పల్లెలో ఉండే జడ్జి రామకృష్ణని ఇష్టానుసారంగా వేధించి చాలా బాధ పెట్టే పరిస్థితికి వచ్చారు నేను ఒకటి అడుగుతున్నా ఈ జిల్లాలో మూడు ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి ముగ్గురిని మార్చారు ఇక్కడ ఒక ఆయన ఉన్నాడు ఇప్పుడే చెప్పాడు బాయ్ బాయ్ నారాయణ స్వామి అని ఆ నారాయణ స్వామిని చూస్తే జగన్మోహన్ రెడ్డి సుబ్బారెడ్డి రామచంద్రారెడ్డి భాస్కర్ రెడ్డి కరుణాకర్ రెడ్డి కుర్చీల మీద కూర్చుంటారు పాపం నారాయణ స్వామి చేయగట్టుకొని ఈ హీ హుజూర్ అంటా నిలబడుకుంటాడు ఈయన డిప్యూటీ సీఎం ఈయనకు పెద్ద శాఖ ఎక్సైజ్ గుమస్తా లెక్కలు వాళ్ళు రాసుకుంటారు ఈయన సంతకం పెడతాడు కడాన టీ నీళ్లు కూడా ఇవ్వడా ఈయనకు అవునా కాదా మీరే చెప్పండి ఇది సామాజిక న్యాయమా మాత్రములో మిమ్మల్ని అడుగుతున్నా